Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఈసారి తెలంగాణలో జరగబోయే లోక్సభ ఎన్నికలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయటం లేదు. అంతేకాదు, ఆయన కుటుంబం నుంచి కూడా లోక్సభ ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయకపోవటం ఇదే తొలిసారి కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇటు లోక్సభ కానీ అటు రాజ్యసభ కానీ కేసీఆర్ కుటుంబం నుంచి ప్రాతినిధ్యం లేకపోవటం రాజకీయంగా చర్చకు దారితీస్తోంది. 2004లో తొలిసారిగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించాలంటే తప్పనిసరిగా ఏ పార్టీకైనా సరే పార్లమెంటులో ప్రాతినిధ్యం ఉండాల్సిందే. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కావాలంటే అది రాజ్యాంగబద్ధంగా జరగాలి. అందుకు పార్లమెంటు సరైన వేదికగా నిలుస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనకై పలుమార్లు కేసీఆర్ పార్లమెంటు బరిలోనే నిలిచి గెలిచి తన వాయిస్ను వినిపించారు. టీఆర్ఎస్ పార్టీ అవతరించిన తర్వాత తొలిసారిగా 2004 సార్వత్రిక ఎన్నికలను ఎదుర్కొంది. నాడు కేసీఆర్ స్వయంగా పోటీ చేసి కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఇక మెదక్ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆలే నరేంద్ర పోటీ చేసి పార్లమెంటులో అడుగుపెట్టారు. అయితే ప్రత్యేక రాష్ట్ర సాధనే ధ్యేయంగా పనిచేసిన కేసీఆర్ దేశం దృష్టి తెలంగాణపై పడేలా ఎంపీ పదవికి రాజీనామా చేసి 2006లో ఉప ఎన్నికలకు వెళ్లారు. మళ్లీ గెలుపొందిన కేసీఆర్ నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి సవాలు విసురుతూ తెలంగాణ సెంటిమెంటు బలంగా ఉందని చెప్పేందుకు మరోసారి రాజీనామా చేసి 2008లో బై ఎలక్షన్స్కు వెళ్లారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లేదా ప్రత్యేక రాష్ట్ర సెంటిమెంటు లేదని వాదించిన కాంగ్రెస్ వాదన తప్పని రుజువు చేసేందుకు 2006 ఉప ఎన్నికల్లో మళ్లీ పోటీ చేసిన కేసీఆర్ 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే 2008 ఉప ఎన్నికల్లో మాత్రం గెలుపు కోసం చాలా కష్టపడ్డ కేసీఆర్ కేవలం 10,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక సెంటిమెంటు క్రమంగా కరుగుతోందని గ్రహించిన కేసీఆర్ 2009 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్లారు. ఇక కేసీఆర్ కుటుంబం నుంచి చివరిసారిగా పార్లమెంటుకు 10 ఏళ్ల క్రితం గెలుపొందారు. ఒకటి కేసీఆర్ మెదక్ నుంచి గెలిస్తే నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి ఆయన కుమార్తె కవిత గెలిచారు. 2019లో కవిత బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్పై ఓటమి పాలయ్యారు. దీంతో 2019 నుంచి పార్లమెంటులో కేసీఆర్ కుటుంబ సభ్యుల ప్రాతినిధ్యం లేదు. అయితే కేసీఆర్ బంధువు జోగినపల్లి సంతోష్రావు మాత్రం రాజ్యసభ సభ్యులుగా 2018లో పార్లమెంటులో అడుగుపెట్టారు. ఈ మధ్యే ఆయన 6 ఏళ్ల పదవీకాలం పూర్తయింది. 20 ఏళ్లలో కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరూ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించకపోవటం ఇదే తొలిసారి కావడం విశేషం. ఈ 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరూ పోటీ చేయకపోవటంతో పార్లమెంటులో వీరి ప్రాతినిధ్యం ఇక ఉండదనే చెప్పుకోవాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి పార్టీని ముఖ్యనేతలు వీడుతున్న వేళ ఎన్నికల్లో పోటీ చేసే ధైర్యం కల్పించాల్సిన కేసీఆర్ కుటుంబం దూరంగా ఉండటం క్యాడర్కు రుచించటం లేదు. గెలుస్తామా ఓడుతామా అనే భయమా, రిస్క్ ఎందుకని దూరంగా ఉండటమే మేలా అనే చర్చ జరుగుతోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.